రోమియోలకు వ్రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము కాబట్టి ఇప్పుడు వారికి ఏ శిక్షావిధియూ లేదు క్రీస్తుయేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాపమరణములా నుండి నన్ను విడిపించెను ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేశెను శరీరముననుసరింపక ఆత్మననుసరించి నడుచుకొనో మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించను శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు ఆత్మానుసారులు విషయముల మీద మనస్సునుంతురు శరీరానుసారమైన మనస్సు మరణము ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి ఉన్నది అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు ఏమాత్రమునూ లోబడనేరదు కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు దేవుని ఆత్మ మీలో నివసించియున్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని స్వభావము గలవారు కారు ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయనవాడు కాడు క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనది గాని మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగియున్నది మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తుయేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును కాబట్టి సహోదరులారా శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారయ్యుందురు గాని ఆత్మచేత శారీరక్రియలను ఎడల జీవించదరు దేవుని ఆత్మచేత ఎందరో నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులయ్యుందురు ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు పొందలేదుగాని దత్తపుత్రాత్మను పొందితిరి ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్షమిచ్చుచున్నాడు మనము పిల్లలమైతే వారసులము అనగా దేవుని వారసులము క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుచున్నాము దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో చూచుచు కనిపెట్టుచున్నది ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము పొందుదునను నిరీక్షణ కలదై స్వేచ్ఛగా కాక దానిని లోపరచిన వాని మూలముగా వ్యర్థపరచబడెను సృష్టియావత్తు ఇదివరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవేదన పడుచున్నదని ఎరుగుదుము అంతేకాదు ఆత్మ యొక్క ప్రథమ ఫలములనుందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి నిరీక్షింపబడునది కనబడునప్పుడు నిరీక్షణతో పని ఉండదు తాను చూచుచున్న దాని కొరకు ఎవడు నిరీక్షించును మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు ఏలయనగా మనము యుక్తముగా ఏలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చెయ్యుచున్నాడు దేవుని వారికి అనగా ఆయన సంకల్పము పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరినీ ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించను మరియు ఎవరిని ముందుగా నిర్ణయించనో వారిని పిలిచెను ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చను ఎవరిని నీతిమంతులుగా తీర్చనో వారిని మహిమపరచెను ఇట్లుండగా ఏమందుము దేవుడు మనపక్షముననుండగా మనకు విరోధి ఎవడు తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే శిక్ష విధించువాడెవడు చనిపోయిన క్రీస్తుయేసే అంతేకాదు మృతులలో నుండి లేచినవాడును దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడునో ఆయనే క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడెవడు శ్రమయైనను బాధయైనను హింసయైనను కరవైనను వస్త్రహీనతయైనను ఉపద్రవమైనను ఖడ్గమైనను మనలను ఎడబాపున ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము వదకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోనవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను రోమియోలకు వ్రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను లేదు పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్షమిచ్చుచున్నది సాధ్యమైన ఎడల సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును వీరు ఇస్రాయేలీయులు దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలును ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాచారాదులును వాగ్దానములను వీరివి పితరులు వీరివారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను ఈయన సర్వాధికారి అయిన దేవుడయుండి నిరంతరము ఉన్నాడు ఆమెన్ అయితే దేవుని మాట తప్పిపోయినట్టు కాదు ఇస్రాయేలు సంబంధులందరునూ ఇస్రాయేలీయులు కారు అబ్రహాము చేత అందరును పిల్లలు కారుగాని ఇస్సాకు వల్లనైనది నీ సంతానమనబడును అనగా శరీర సంబంధులైన పిల్లలు దేవుని పిల్లలు కారుగాని వాగ్దాన సంబంధులైన పిల్లలు సంతానమని ఎంచబడుదురు రూపమైన వాక్యమిదే మీదటికి ఈ సమయమునకు వచ్చదను అప్పుడు షారాకు కుమారుడు కలుగును అంతేకాదు రిప్కా మన తండ్రి అయిన ఇస్సాకు అను ఒకని వలన గర్భవతి అయినప్పుడు ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పము క్రియల మూలముగా కాక పిలుచువాని మూలముగానే నిలుకడగా ఉండు నిమిత్తము పిల్లలింకా పుట్టి మేలైనను కీడైనను చేయకముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని ఆమెతో చెప్పబడెను గూర్చి నేను యాకోబును ప్రేమించితిని ఏషావును ద్వేషించితిని అని వ్రాయబడియున్నది కాబట్టి ఏమందుము దేవుని యందు అన్యాయము కలదా అట్లనరాదు అందుకు మోషతో ఈలాగు చెప్పుచున్నాడు ఎవనిని కరుణింతునో ఎవని కరుణింతును జాలి చూపుదునో వాని జాలి చూపుదును కాగా పొందగోరు వలననైనను ప్రయాసపడు కాదు కాదుగాని కరుణించు దేవునివలననే అగును మరియు లేఖనము ఫరోతో ఈలాగు చెప్పెను నేను నీయందు నా బలము చూపుటకును నా నామము భూలోకమందంతటా ప్రచురమగుటకును అందునిమిత్తమే నిన్ను నియమించితిని కావున ఆయన ఎవనిని కనికరింపగోరునో వాణిని కనికరించును ఎవని కఠినపరచగోరునో వాణి కఠినపరచును అట్లయితే ఆయన చిత్తమును వాడెవడు ఆయన ఇకను నేరము మోపనేలా అని నీవు నాతో చెప్పుదువు అవునుగాని ఓ మనుషుడా దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు నన్నెందుకీలాగు చేసితివని రూపింపబడినది రూపించిన వాణితో చొప్పున ఒక ముద్దలో నుండియే ఒక ఘటము ఘనతకును ఒకటి ఘనహీనతకును చెయ్యుటకు మీద కుమ్మరివానికి లేదా అలాగూ దేవుడు తన ఉగ్రతను అగపరచుటకును తన ప్రభావమును చూపుటకును వాడై నాశనమునకు సిద్ధపడి ఉగ్రతాపాత్రమైన ఘటములను ఆయన బహుదీర్ఘాశాంతముతో సహించిననేమి మరియు మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణాపాత్ర ఘటముల ఎడల అనగా యూదులలో నుండి మాత్రము కాక అన్యజనములలో నుండియు ఆయన పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యము కనుపరచవలనని యున్ననేమి ఆ ప్రకారము నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు ప్రియురాలు కానిదానికి ప్రియురాలనియు పేరు పెట్టుదును మరియు జరుగునదేమనగా మీరు నా ప్రజలు కారని ఏ చోటనో వారితో చెప్పబడెనో చోటని జీవముగల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును అని హోషయ్యలో ఆయన చెప్పుచున్నాడు మరియు ప్రభువు తన మాట సమాప్తము చేసి క్లుప్తపరచి భూలోకమందు దానిని గనుక ఇస్రాయేలు కుమారుల సంఖ్య సముద్రపు ఇసుకవలే ఉండినను శేషమే రక్షింపబడునని యషయాయు గూర్చి బిగ్గరగా పలుకుచున్నాడు మరియు యషయా ముందు చెప్పిన ప్రకారము సైన్యములకు అధిపతియుగు ప్రభువు మనకు సంతానము శేషింప చెయ్యకపోయిన ఎడల నగుదుము గుమర్రాను పోలియుందుము అట్లయితే మనమేమందుము నీతిని వెంటాడని అన్యజనులు నీతిని అనగా విశ్వాసమూలమైన నీతిని పొందిరి అయితే ఇస్రాయేలు నీతి కారణమైన నియమమును వెంటాడినను ఆ నియమమును అందుకొనలేదు వారెందుకు అందుకొనలేదు వారు విశ్వాసమూలముగా కాక క్రియల మూలముగానైనట్లు దానిని వెంటాడిరి ఇదిగో నేను అడ్డురాతిని అడ్డుబండను సియోనులో స్థాపించుచున్నాను ఆయన ఎందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడు అని వ్రాయబడిన ప్రకారము వారు అడ్డురాయి తగిలి తొట్టుపడిరి రోమీలకు వ్రాసిన పత్రిక పదవ అధ్యాయము సహోదరులారా ఇస్రాయేలీయులు రక్షణ పొందవలనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చెయ్యు ప్రార్థనయునయ్యున్నవి వారు దేవునియందు ఆసక్తిగలవారని వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు ఏలయనగా వారు దేవుని నీతి నరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనొచ్చు దేవుని నీతికి లోబడలేదు విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి ఉన్నాడు ధర్మశాస్త్ర నీతిని నెరవేర్చువాడు దానివలననే జీవించునని మోషే వ్రాయిచున్నాడు అయితే నీతి ఈలాగూ చెప్పుచున్నది ఎవడు పరలోకములోనికి ఎక్కిపోవును అనగా క్రీస్తును క్రిందికి తెచ్చుటకు లేక ఎవడు అగాధములోనికి దిగిపోవును అనగా క్రీస్తును మృతులలో నుండి పైకి తెచ్చుటకు అని నీవు నీ హృదయములో అనుకొనవద్దు అదేమని చెప్పుచున్నది వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోనూ ఉన్నది అది మేము ప్రకటించు విశ్వాసవాక్యమే అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించును రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును ఏమనగా ఆయన ఎందు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది గ్రీసు దేశస్థుడని భేదము లేదు ఒక్క ప్రభువే అందరికీ ప్రభువయయుండి తనకు ప్రార్థన ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడయిన్నాడు ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చెయ్యువాడెవడో వాడు రక్షింపబడును వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చెయ్యుదురు వినని వానిని ఎట్లు విశ్వసించుదురు ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించువారి పాదములెంతో సుందరమైనవి అని వ్రాయబడియున్నది అయినను అందరూ సువార్తకు లోబడలేదు ప్రభువా మేము తెలియజేసిన ఎవడు నమ్మెను అని యశయ గదా కాగా వినుట వలన విశ్వాసము కలుగును వినుట గూర్చిన మాట వలన కలుగును అయినను నేను చెప్పునదేమనగా వారు వినలేదా విన్నారు గదా వారి స్వరము భూలోకమందంతటికి వారి మాటలు భూదిగంతముల వరకును బయలువెళ్ళెను మరియు నేను చెప్పునదేమనగా ఇస్రాయేలునకు తెలియకుండనా జనము కానివారి వలన మీకు రోషము పుట్టించదను అవివేకమైన జనము వలన మీకు ఆగ్రహము కలుగజేతును అని మొదట మోషే చెప్పుచున్నాడు మరియు యషయా తెగించి నన్ను వెదకని వారికి నేను దొరికితిని నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమైతిని అని చెప్పుచున్నాడు ఇస్రాయేలు విషయమైతే అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాచితిని అని చెప్పుచున్నాడు